గోవిందా! ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా! ఏకహస్తగడించైవ వామే సంగంచ నిక్షిపేత్ దక్షిణే చక్రహస్తంచ ఏకం వైకుంఠహస్తకం పీతాంబరధరం దేవం నానాలంకారభూషితం అలల్వేల్ మంగసంయుక్తం వెంకటేశమహం భజే. narasannapeta శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈరోజు భీష్మ ఏకాదశి సందర్భంగా ఈరోజు ఉదయం నుంచి స్వామివారికి సుప్రభాత సేవ, తర్వాత స్వామివారికి విశేష అర్చన, అలాగే 108 మంది మహిళల చేత సామూహిక విష్ణు సహస్రనామ పారాయణ, అలాగే సాయంకాలం ప్రదోష వేళలో 6:30 సమయంలో స్వామివారికి గజవాహన సేవ అత్యంత విశేషంగా ఈరోజు జరిపించడం జరిగింది. ఈరోజు విష్ణు సహస్రనామం ఉద్భవించిన రోజు, భీష్మ ఏకాదశి అత్యంత విశేషమైనటువంటి రోజు కనుక మన venkateswaraswami వారి దేవస్థానంలో ఈరోజు స్వామివారి గజవాహనం మీద వైకుంఠనాథునిగా అలంకారం చేసుకొని పురవీధుల్లో స్వామివారికి తిరువీధి ఉత్సవం చేయడం జరిగింది. ఈ తిరువీధిలో అనేక మంది భక్తులు, పురజనులు వీళ్ళందరూ కూడా విచ్చేసి స్వామివారిని దర్శించి స్వామి అనుగ్రహానికి పాత్రులయ్యారు. గోవిందా!